హలో!
హలో.
ఇది kuwait నుంచి శివ వచ్చిండంటగా తెలుసా ఏమన్నా?
ఆ!
kuwait నుంచి శివ అని మొన్న ఒకతను బాగా ఇబ్బంది పడ్డాడు కదా!
అవునవును. వచ్చిండన్నా.
ఆ! వచ్చిండంట. ఎట్టొచ్చిండంట? ఏందసలక ఏం జరిగింది?
ఏముందన్న, ఈ టీవీ ఛానల్ ఉన్నాయి కదా, కొన్ని కొన్ని ఛానల్స్ ఏమో పెట్టినాయంట. ఆ ఛానల్స్ లేకపోతే ఆయన చెప్పుకొని వచ్చిండు కదా, ఆయన కూడా చెప్పిండు కదా.
హ్మ్. అవునవును.
ఆ, ఇట్లా కొన్ని ఛానల్ సపోర్ట్ చేసిర్రు నన్ను, వాళ్ళు మమ్మల్ని పట్టించుకోకపోతే మేము అక్కడే ఉంటుండే, మాకు కష్టాలు ఉండేటివి ఇట్లనే, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేకపోతుండే, అందుకే ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చిండు.
హ్మ్. హ్మ్. అన్ని ఛానెల్ రాలేదు కదా! కొన్ని ఛానెల్‌లో వచ్చింది మామూలుగా. పెద్ద పెద్ద ఛానెల్‌లో ఎక్కడ రాలేదు గదా!
ఆ పెద్ద రాలే అని ఎందుకు వేస్తారన్న, పెద్ద ఎందుకు వేస్తారు చెప్పు?
ఆ! ఆ!
సెలబ్రిటీ కాదు కదా.
ఆ!
సెలబ్రిటీలని ఇంటర్వ్యూలు, డిబేట్లు ఇవి చేస్తారు, వాళ్ళకి వ్యూస్ వస్తాయి, రేటింగ్ వెంటనే వస్తది కాబట్టి వాళ్ళు సెలబ్రిటీల చుట్టూ తిరుగుతారు.
హ్మ్.
అందుకే వీళ్ళ చుట్టూ రా- రాలే. కొన్ని ఛానల్ ఏవో రెస్పాండ్ అయినాయి, అవి కూడా వాటికి మంచి గుర్తింపు ఉంది కాబట్టి ఆ ఒకటి రెండు ఛానల్స్ వచ్చినాయి కాబట్టి ఆ పని జరిగింది.
హ్మ్.
ఎంతమంది లే- ఎంతమంది ఉన్నారో ఏమో మరి.
ఇప్పుడు రాజ్ తరుణ్‌ది ప్లస్ ముఖేష్ అంబానీది వీళ్ళందరిది పెద్ద లైవ్ విజయసాయి రెడ్డి గారిది వీళ్ళందరి పెద్ద లైవ్ డెబిట్లు నడుతున్నాయి కదా!
ఉం?
పెద్ద పెద్ద ఛానెల్‌లో.
ఆ అదే చెప్తున్నా అన్న, డిబేట్లు ఇవి ఇవన్నీ కూడా సెలబ్రిటీలు ఎవరో కొంచెం పేరున్న వాళ్ళ చుట్టూ తిరుగుతారు తప్ప వీళ్ళు నార్మల్ పీపుల్ కోసం ఏడ పని చేస్తారన్న మీడియా వాళ్ళు.
హ్మ్. పాపం అబ్బా! ఇప్పుడు పేదోళ్ళని పట్టించుకోకుంటే ఎట్ట చెప్పు? పెద్ద ఛానెల్ ఉన్నది ఎందుకు మామూలుగా?
మీడియా అంటే ఏందన్న అసలు? మీడియా అంటే ఏంది అసలు?
హ్మ్.
ప్రజల కోసం వాళ్ళు ఎక్కడ ఏం జరుగుతుంది, ఏంటి, ఎవరికైనా కష్టాలు వస్తున్నాయా ఏంటి అనేది మాట్లాడాలి. దాని గురించి కదా వీళ్ళు చేయాల్సింది.
హ్మ్. హ్మ్.
సెలబ్రిటీల చుట్టూ, హీరోల చుట్టూ, ఆ డైరెక్టరు, ప్రొడ్యూసరు, ఆ మొన్న చూసినాం రాస్తారు అని చెప్పేసి ఆ వాళ్ళ వాళ్ళ పర్సనల్ గొడవ అది.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే నడుస్తుంది పెద్ద ఛానెల్‌లో.
ఆ వాటి మీద డిబేట్లు ఇప్పటికి నడుస్తుంది.
ఆ!
అదే అదే చెప్తున్నా అన్న, వారం పది రోజులు వాళ్ళ చుట్టూ తిరుగుకుంటా వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు ఏడికి పోయిర్రు, ఏడ తిరిగిర్రు, ఇవన్నీ తెలుసుకోవడమా?
హ్మ్.
వాళ్ళ వాళ్ళ వెనకాల చుట్టూ తిరగాల వాళ్ళు?
హ్మ్.
ఆ కామన్ పీపుల్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, అ- అసలు వాళ్ళ నీడ్స్ ఏంటి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా, ఎక్కడ స్కామ్స్ నడుస్తున్నాయా, ఎక్కడైనా ఏజెంట్, చాలా మంది నేను చాలా వరకు చూసిన ఎవరో ఏజెంట్ అంట డబ్బులు తీసుకొని మళ్ళీ కాల్ లిఫ్ట్ చేస్తే చేయకపోవడం, మళ్ళీ ఇంకో ఇష్యూ ఏంటంటే ఎవరినో మధ్యతరగతి వాళ్ళని డబ్బులు తీసుకొని ఆ జస్ట్ ఆ వీసా ఉంటది కదా అన్న, వారం రోజులకి, ఆ వారం రోజుల వీసా ఇచ్చి పంపించింది.
ఆ! ఆ!
పాపం ఆయనకి చదువు రాదు ఏం రాదు. వారం రోజుల తర్వాత అక్కడేమో ఆ ఏదో పళ్ళ నేర్చుకోవాలి, లేదంటే వారం రోజుల తర్వాత పంపించేస్తారు అది ఇది అని చెప్పేసి వాళ్ళకి ఇబ్బంది కాదన్న. ఇట్లాంటి న్యూస్ కవర్ చేయాలి కదా అన్న. ఇవి కాకుండా హీరోల చుట్టూ, డైరెక్టర్ల చుట్టూ, ప్రొడ్యూసర్ల చుట్టూ తిరిగితే ఎట్లా? ఆ? ఇదే అసలు చేయాల్సింది.
పాపం లోకేష్ పట్టించుకోడు. లోకేష్ పట్టించుకొని ఆయన పట్టించుకోబట్టి సరిపోయింది.
ఆ ఉమ్.
లేకుంటే లోకేష్ గారు.
అదే అన్న, ఇప్పుడు మన తెర మీదకి వచ్చింది కాబట్టి, తెర ముందు వచ్చింది కాబట్టి ఆయన పాపం ఆ వీడియో చూస్తే ఎంత బాధ అనిపిస్తుందో తెలుసా అన్న.
హ్మ్.
అట్లా ముందుకు రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలుసా అన్న చెప్పు?
అవును. అవునవును. పాపం ఆయన బయటకొచ్చింది కాబట్టి అవునవును.
ఆ, ఎంతమంది ఉన్నారో? ఆ, వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు అసలు. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా జరిగింది, జరిగిన విషయం కూడా ఇప్పుడు పబ్లిష్ చేస్తున్నారు కదా.
అవును.
మరి దీనికి సమా అసలు మూల కారణం ఏంటి, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడేలా ఎందుకు ఈ సమస్య వచ్చి పడుతుంది అనేది ఎవడైనా ఆలోచిస్తున్నారా అన్న?
ఇప్పటికి గూడా వాడొచ్చి ఆయనొచ్చిన తర్వాత కూడా ఇప్పటికి గూడా అది ఎందుకు ఏం జరిగిందని కూడా ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదుగా అసలు. పట్టించుకోవటం లేదు.
ఎవరు పట్టించుకోరన్నా. ఎందుకు పట్టి నేను చెప్తున్నా కదన్న, వీళ్ళకి ఏం కావాలి అంటే వీళ్ళు ప్రజల కోసం కష్టపడరన్న.
<coughs>
వీళ్ళు ఏంటంటే ఎవరో సెలబ్రిటీల చుట్టూ తిరిగితే వాళ్ళకి ఏదో డబ్బులు దొరుకుతాయి అని చెప్పేసి ఏ- పేరు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఇదే జరిగేదన్నా. ఇది జరుగుతుంది కాబట్టి మన దేశం మన రాష్ట్రం ఇట్లనే సంకనాగిపోతుంది. నేను చెప్తున్నా కదా.
ఇప్పుడు సినిమా మొన్న ఒక సినిమా పెద్ద సినిమా రిలీజ్ అయింది. పబ్లిక్ టాక్ పోయి పిచ్చి పిచ్చిగా అనౌన్స్‌మెంట్లు అవి చేశారనమాట. సినిమాకి జస్ట్ చిన్న సినిమాకది సినిమాకి. అక్కడ ఒక ఒక మనిషి చావు బతుకు మధ్యలో ఉంటే అది మినిమమ్ ఎక్కడ ఏ చానెల్‌లో కూడా రాలేదు.
ఆ ఆ
వాళ్ళిప్పుడు ఎయిర్‌పోర్ట్‌లో ఏడుస్తున్నారు. వాళ్ళ ఇద్దరు ఇద్దరు ఆడపిల్లగాళ్ళే మళ్ళీ ఆయనకి పాపం. ఆ!
ఆ
అసలు చూడు మామూలుగా ప్రభుత్వాలు జస్ట్ న్యూస్ చానెల్స్ ఆహ్, ఇంత అంటే గింత కూడా పట్టించుకోకుండా ఆ!
ఎంత ఎంత దారుణం అన్న. ఆ, ఉమ్,
అక్కడ ప్రభుత్వం ఎంత పట్టించుకుంది. పట్టించుకోవడం వల్ల వాళ్ళు ఇప్పుడు ఇండియాకి తిరిగొచ్చారాళ్ళు.
ఆ, అవును. అసలు విషయం ఏంటి అంటే
ఈ రోజు గూడా ఈ రోజు ఈ రోజు గూడా ఒక్కళ్ళు కూడా ట్వీట్ కూడా చేయలేదు కనీసం చూడు వాళ్ళ గురించి తీసుకురావాలని జెప్పేసి.
ఆ
ఎవరిదన్నా ఒక హీరోది హీరోది బర్త్‌డే అయితే మళ్ళీ ట్విట్టర్‌లో వాటిలో వీటిలో అన్నీ ఓ నానా హంగామా చేస్తారనమాట ఈళ్ళు. ఆ!
అన్న ఒక్క నిమిషం అన్న, ఏంటి అంటే ఆయన ఎడారిలో నన్ను పడేసిర్రు అని చెప్పేసి వీడియోలో చెప్పుకుంటూ వచ్చిండు కదా అన్న.
ఆ!
ఆ ఏడియా ఎడారిలో పడేసిండు అంటే ఆయన వెళ్ళింది ఎడారిలో పనిచేయడానికి అన్న కాదు కదా, అవునా కదా?
అవును. అవునవును.
అట్లాంటిది అంటే ఏజెంట్ ఎవడో వాడు వాడు మోసం చేసి పంపించి ఏదో ఒక పని చేసుకోవాలి అని అనుకొని పోలేదు కదా. ఒక పని అంటూ చెప్పి ఆయన పంపిస్తాడు కదా, వీసా అనేది ఒక పని మీద ఉంటుంది కదా.
ఆయన చెప్పిండు నేనొచ్చింది ఈ పనికి కాదని ఆయన చెప్పిండు గూడా నాకు ఈ పని గురించి రాలేదు నేను. వేరే ఆ!
రాలేదు. ఇట్లా రానప్పుడు ఇట్లా ఎందుకు జరుగుతున్నాయి, ఇట్లాంటి స్కామ్స్ ఎందుకు పడుతున్నాయి? ఈ స్కామ్స్ వల్ల మన తెలుగు వాళ్ళు, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళ గురించి మాట్లాడుకుంటే తెలుగు వాళ్ళు ఎందుకు అసలు ఇది ఒక ఫస్ట్ టైం కాదు, ఇది చాలా సార్లు జరిగింది ఇలా. ఓన్లీ తెర మీదకి వస్తే తప్ప వీళ్ళు పనిచేయరు ఇంకా మీడియా వాళ్ళు, మీడియా వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ.
అవును. ఇప్పుడు ఇప్పుడు న్యూస్ న్యూస్ చానెల్‌లు ఇది ఇదొకటి హైలైట్ చేస్తే చాలా యూజ్ అయిద్దిగా చాలా మందికి.
ఆ
you use అయితది కదా! ఎక్కడ ఎవ్వడు ఎవ్వడు పట్టించుకోను కూడా పట్టించుకోవట్లేదు ఇదసలు ఏ మాత్రం.
అవును,
హ్మ్.
అసలు పట్టించుకోవడం లేకనే కదన్నా ఈ మన రాష్ట్రం ఇట్లా సంకనాగిపోతుంది.
ఆ! రా
స్కామ్స్ అవి ఇవి అని చెప్పేసి బయటకు వెళ్ళి పని చేసుకోవడం ఏందన్న, ఇక్కడ పని చేసుకోవడం కాదు. ఒకవేళ నిజంగానే పని చేసుకునే ఉంటే, అంత తెలివి లేకుంటే మన గవర్నమెంట్ ఆ సౌకర్యాలు సదుపాయాలు అవన్నీ కల్పిస్తే ఇక్కడ పని చేసుకుంటారు కదా అన్న. సరే పోనీ బయటికి వెళ్తున్నారు, మరి ఆ స్కామ్స్ లాంటివి ఏమీ లేకపోతే చ- చక్కగా అక్కడికి వెళ్ళైనా సెటిల్ అవుతారు కదా.
ఇప్పుడు ఎవడో వాడిని కూడా మధ్యలో ఎవడైతే అతన్ని ఇరికిచ్చిండో వాడిని పట్టుకొని తంతే ఇలాంటోళ్ళు ఇంకా చాలా మంది బయటకొస్తారు కదా పాపం.
అవును.
కదా! ఇప్పుడు ఎవరు అతన్ని పంపించింది అక్కడికి?
వాళ్ళు ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి, అలాగే మీడియా కూడా ఆలోచించాలి.
ఎవరు పంపించిండు? హ్మ్.
ఏంటి అంటే
ప్రభుత్వానిదేమి ఉండదబ్బా! ప్రభుత్వానిదేం లేదు. న్యూస్ చానెల్‌లు కూడా ఇలాంటోళ్ళని కొద్దిగా ఇంకెవరు ఉన్నారా బయటికి రాండి అని చెప్పేసి కొన్ని స్కోరింగ్ లాంటివి అలాంటివి ఇస్తే వాళ్ళు డైరెక్ట్‌గా చెప్పుకోకపోయినా గాని డైరెక్ట్‌గా చెప్పుకోకపోయినా గాని వాళ్ళు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, స్క్రోలింగ్ పెట్టండి అని చెప్తే ఏదో ఒకటి పలానా నంబర్‌కి వాట్సాప్ చేయండి.
చేస్తే కా
మీ ప్రాబ్లమ్స్ ఏంటో చెప్తే వాళ్ళని తీసుకొస్తారు గదా! ఈ సెలబ్రిటీస్ గాని ఎవరైనా సరే మీ ప్రాబ్లమ్స్ ఏందని చెప్పేసి ఆ!
చెయ్యరన్నా ఇవన్నీ ఏడ చేస్తారన్నా, వీళ్ళకి డబ్బులు పని చేస్తారు తప్ప ఇవి ఇవి అవన్నీ డబ్బులు తెచ్చి పెట్టాయి.
ఇప్పుడు వన్ వీక్ నుంచి విజయసాయి రెడ్డి ఇష్యూ విజయ్ న్యూ ఇప్పుడు వన్ వీక్ నుంచి విజయసాయి రెడ్డి స వాళ్ళదొక ఇష్యూ నడుత్తంది. రాజ్ తరుణ్‌ది ఒక ఇష్యూ నడుస్తుంది. ఇలాంటివి తప్పనిచ్చి ఆ! వేరే ఇష్యూ అంటూ ఏం లేదు గదా! న్యూస్ చానెల్‌లో. ఆ!
అవును, అదే అదే ఇవన్నీ
ఇలాంటోళ్ళని, ఇలాంటి వాళ్ళని పాపం హైలైట్ చేస్తే బయటికి తీసుకొస్తే ఎంత బాగుండేది మామూలుగా. ఒక్కడంటే ఒక్కడు పట్టించుకోలేదు వీళ్ళ ఇష్యూని.
ఎవరు పట్టించుకోరన్నా, ఎవరు ఎవరు పట్టించుకుంటారు చెప్పు.
ఆ చిన్న పిల్లల్ని చూస్తే ఆ చిన్న పిల్లల్ని చూస్తే ఎంత బాధ అనిపిస్తది పాపం.
వాళ్ళు వాళ్ళ తల్లి కుమిలిపోయింది పాపం. వాళ్ళ పిల్లలు మాట్లాడుతుంటే నేను చూసిన వీడియో ఏ మాత్రమైనా మరి ఆలోచించడానికి ఆ బుర్రుందో లేదో అర్థమైతలేదు నాకు.
హ్మ్.
అర్థమై ఏంటంటే నెక్స్ట్ ఇంకెవడున్నాడు, ఎంతమంది ఉన్నారు, ఈయన ఒక్కడే ఉంటాడా? ఖచ్చితంగా ఈయన ఒక్కడే బాధ చెప్పుకున్నాడు కాబట్టి ఈయన ఒక్కడే ఉన్నాడా, ఇంకా వేరే వాళ్ళు ఉంటారా? ఇంకా వాళ్ళు ఏదో పరువు పోతాయని చెప్పేసి ముందుకు రాలేదు కావచ్చు, ఏదో ఒక రకంగా ఏ రకంగా అయినా వాళ్ళు ముందుకు రావట్లేదు కావచ్చు, వాళ్ళు అట్లనే కష్టపడుతున్నారు కావచ్చు.
అవునవును. అది మాత్రం కరెక్టే.
ఇట్లనే న్యూస్ వస్తుంది తప్ప అన్న, ఈ న్యూస్లు చూసుకుంటా న్యూస్ వస్తే దీన్ని ప్రచారం చేసి దీనికి వ్యూస్ రేటింగ్ డబ్బులు సంపాదించడం తప్ప ఒక బాధ్యత గల వ్యక్తి ఎక్కడ ఎవడు లేడు అన్న.
హ్మ్.
అది నేను చెప్పేది, నాకు అర్థమైంది అదే.
హ్మ్.
ఈ సమాజాన్ని చూసి ఎవడు కూడా ఇన్స్పైర్ అయ్యే విధంగా ఒక పని లేదన్న, అది విషయం.
హ్మ్.
ఇంకా ఇవన్నీ చూసి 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 మాట్లాడేవాడు కూడా విసిగిపోయి ఒక ఇంట్లో కూర్చొని వాడి పని వాడు చూసుకుంటున్నాడు. ఇది జరుగుతున్నది.